కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ నిర్మాతల్లో ఒకరు, భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కార్యదర్శిగా సుదీర్ఘకాలం పాటు పనిచేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి తెలుగు వ్యక్తి, కమ్యూనిస్టు యోధుడు కామ్రేడ్ అమరజీవి చండ్ర రాజేశ్వరరావు గారి 110వ జయంతి కార్యక్రమం ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గ సిపిఐ కార్యాలయంలో మరి పార్టీ శ్రేణులు, కార్యకర్తల మధ్య అత్యంత ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఆయన నమ్మినటువంటి కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతం కోసం మరి భూస్వామ్య జమీందారీ కుటుంబంలో పుట్టి కూడా తన యావదాస్తిని మరి అక్కడ ఉన్నటువంటి చల్లపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికానికి తన పొలాలని పంచిపెట్టి చివరికి తనకు మిగిలినటువంటి బట్టలు, పుస్తకాలు కూడా మరి భవిష్యత్తు తరాల విద్యార్థులకు ఉపయోగపడే విధంగా వీలునామా రాసినటువంటి ఒక ప్రపంచంలోని ఒక గొప్ప గొప్ప కమ్యూనిస్టు యోధుడు మరి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. చండ్ర రాజేశ్వరరావు గారి యొక్క ఆశయాలను, వారి యొక్క సిద్ధాంతాలను, కమ్యూనిస్టు భావజాలాన్ని ముందుకు తీసుకునే దానిలో భాగంగా విద్యార్థులుగా, యువకులుగా మున్ముందు రాబోయే ఈ దేశంలో జరిగే పోరాటాలకు మేము కార్యోన్ముఖులు అవుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు, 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 జోహార్ కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు.
రాజు వాయిస్ రాదు. అప్పుడు మాట.
ఒక్క నిమిషం. కామ్రేడ్ చంద్ర రాజేశ్వరరావు గారు.
చండ్ర రాజేశ్వరరావు గారి జయంతిని చిలకలూరుపేట సిపిఐ ఆఫీస్లో మనందరం జరుపుకుంటున్నాము. ఆయన ఎన్నో పోరాటాలు చేసి, భూ పోరాటాలు కానీ, తన ఆస్తిని అంతా కూడా కమ్యూనిస్టు పార్టీకి అర్పితం చేసి తన జీవితాన్నే త్యాగం చేసినటువంటి వ్యక్తి చండ్ర రాజేశ్వరరావు గారు. ఆయన ఆశయాల్ని మనమందరం కూడా ముందుకు తీసుకెళ్లి కమ్యూనిస్ట్ పార్టీని బలోపేతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆంధ్ర ఫ్రెండ్.